పడి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మండలాల్లో కూడా తప్పనిసరిగా ఇటువంటి స్పెషల్ డ్రైవ్ పెట్టి మేడం గారు సహాయ సహకారాలతో, ఎందుకంటే పేదవాడికి ప్రభుత్వ ఫలాలన్నీ అందిన రోజే ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. దానిలో భాగంగా మీ అందరికీ కూడా ఏ సమస్య వచ్చినా దాన్ని తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ, తప్పనిసరిగా మీరు ఇప్పుడు ఏవైతే ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు రాబోయే రోజుల్లో తప్పనిసరిగా గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్ని కూడా డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్కి వచ్చే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఫ్రీ అకౌంట్లు కూడా ఓపెన్ చేస్తా ఉన్నారు. ఈ రోజు మేడం గారు వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మీరు అందరూ ఆధార్ కార్డుతో పాటు ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ లేవో మీరు అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవాలని కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమం మనం చెప్పగానే మేడం గారు ఇమీడియట్ గా స్పందించి ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముఖ్యంగా మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. మనం రోజు వచ్చి సమస్యలు చెప్పుకోవడానికి వాళ్ళు మన టైం కూడా ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. తప్పనిసరిగా వాళ్ళకి ఏదైతే వాటర్ కుళాయిలు ఉన్నాయో ఒక మంచి మనసుతో మనం మనకి అక్కడ వీలు లేని పక్షంలో కూడా రూల్స్ అడ్డం వచ్చినా కూడా వాళ్ళకి ఒక మన మానవతా దృక్పథంతో వాళ్ళకి వాటర్ సమస్యని ఇంకొక 2-3 ట్యాప్లు వేసేసి ఎక్కడైతే లేవో వాళ్ళు ఒకసారి మన ఇక్కడ ఉండే లోకల్ ఆ సచివాలయం ఎంప్లాయీస్ కొంచెం మానిటరింగ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. మా అందరికీ చిన్న మనవి, మీ అందరికీ కూడా పిల్లలకి రేపు తల్లికి వందనం స్కీమ్ వస్తుంది. మీ ఎవరైతే పిల్లలు ఉన్నారో మీలాగా మళ్ళా పనులు చేసుకుని వాళ్ళందరినీ కూడా స్కూల్ పంపించి వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేస్తారని చెప్పి మీ అందరికి చిన్న విన్నపం. ఎందుకంటే భావితరాలు కంపల్సరిగా చదువుకుంటేనే ఈ సమాజంలో బతకగలం. అందుకని మీరు అందరూ కూడా ఒక మంచి మనసుతో మీలాగా మీ పిల్లలు పనులు చేసుకోకుండా ఏవో ఉద్యోగాలు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ కూడా దానికి సహకరిస్తారని చెప్పి తెలియజేసుకుంటాను.
ఇది వ్యాక్సిన్ ఒకటి కొత్తగా పెట్టారు సార్. డోర్ టు డోర్ వెళ్ళి మేము సర్వే చేసి వాళ్ళకి రాస్తాం.
వాళ్ళు పాపం అడగలేరు.
షర్ట్ కొంచెం పైకి. షర్ట్
మీరు కొంచెం వెనక్కి కదా, కూర్చోండి లేకపోతే మీరు కూడా.
ఇప్పుడు రాస్తారు కదా టెస్ట్.
సరే, కూర్చుంటే బాగుంటుంది.
ఇందాక
జనార్దన్ కొద్దిగా వెనక్కి.
ఏమండి మేడం, కూర్చోండి.
లేదు మేడం.
అమ్మా ఎవరికి ఎవరు చచ్చిపోయారు?
వేణా వేణా.
ఏదేమా రేపు అప్లై చేస్తారు, కొత్త పెన్షన్లు ఇప్పుడు అప్లై చేస్తారు, ఇస్తారు. ఓకేనా?
డెత్ సర్టిఫికేట్ లేదు సార్.
పాట పాడాడు సార్. అతనే పాడాడు.
జనాలు వదిలేదానికి ఏం కాదు కదా.
జనాలు వద్దరికి కాదు, అతను మళ్ళీ వేరే.
మిగులుద్ది.
ఉంటే లెఫ్ట్ వచ్చేసుకోవాలి, పర్మనెంట్గా ఇక్కడ వాళ్ళకి సొల్యూషన్ వచ్చేస్తుంది. అర్థమైందా? ఇక్కడ స్ట్రైట్ కొడతారు. ఈ పక్క ఉండేది ఏడన ఉంటే
ఎదర వచ్చి రెండు కనపడేది.
రెండు క్లీన్గా కింద రెండు వాళ్ళని మమ్మల్ని కట్టుకుంటే కాకపోతే ఒక 50,000 ఖర్చు అది చేస్తే మళ్ళీ రెండోసారి పని చేయకుండా చేయాలి కదా.
ఇదివరకు పై పైన తీసుకుంటా పోయారు అంతే ఏముంది? ఆలోచన నీళ్ళు పై అయిపోయింది.
సార్ మేము ఇంకా మాకు
వస్తాయి వస్తాయి వస్తాయి, ఎందుకు రావు? పూర్తి వాళ్ళే అయితే ఇటు వాలేదు,
రోడ్లోకి కిందకి దాదాపు
15 అడుగులు తేడా ఉంది సార్.
ఇటు వాలేదు.